Hi friends, welcome to అత్తమ్మ రుచులు. ఈ రోజైతే మా ఇంట్లో టమాటా చట్నీ అయితే చూద్దాం రండి. ఇక నెక్స్ట్ మాకైతే శనివారం పొద్దున సాంబారు, సాయంత్రం టమాటా పచ్చడి అయితే ఇక రొటీన్గా ఉండాల్సిందే మాకు. ఇక టమాటా పచ్చడికి అయితే మాత్రం అత్తమ్మ పచ్చిమిరకాయలని తొడాలు తీసుకొని ఇక ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో అయితే వేశారు ఈ పచ్చిమిరకాయల మొత్తాన్ని కూడా. ఈ పచ్చిమిరకాయల మొత్తాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని ఇక చిన్న ముక్కలుగా చేసి మూకుట్లు అయితే వేస్తున్నారు. ఎందుకంటే పచ్చిమిరకాయ పలంగా వేస్తే మాత్రం అవి పేలుతాయి. సో అందుకని ఇక వాటిని ఇరుపుకొని అయితే మాత్రం మూకుట్లు అయితే వేసుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా ఇరుపుకొని మూకుట్లు అయితే వేసుకున్నారు పచ్చడికి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం టమాటాలు అయితే కావాలిగా మనకి. ఇక టమాటాలు చూడండి ఒకసారి, ఏంటి ఇంత పచ్చడి చేస్తున్నారు అనుకుంటున్నారేమో, మా ఫ్యామిలీకి అయితే పచ్చడి ఎక్కువే పట్టిద్ది. ఇక సో అందరూ కూడా పచ్చడి అయితే వేసుకొని తింటారు. ఇక సాంబారు కూడా పొద్దున్న సాంబార్ అయితే అసలు వేసుకోరు, ఇక పచ్చడి ఉంటే చాలు. ఎప్పుడైనా పచ్చడి చేయకపోతే మాత్రం ఏంటి చేయలేదని గోల గోల చేస్తారు. ఇక నెక్స్ట్ అయితే మాత్రం టమాటాలు మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని వీటిని మొత్తాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని ముక్క పైన ముచ్చుకైతే తీసేయాలి. తీసేసి ఇక నెక్స్ట్ అయితే పచ్చిమిరకాయలు మనం ఆల్రెడీ ఇరుపుకున్నాక వాటిలో కొద్దిగా నూనె పోసి పొయ్యి మీద పెట్టుకొని బాగా అయితే వేపుకోవాలి. ఎట్లా అంటే మనం చట్నీ వేపుకున్నట్టు బాగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇక ఈ టమాటాలను మొత్తాన్ని కూడా మనం ముచ్చుకలు తీసైతే మాత్రం చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక పచ్చిమిరకాయలు అయితే ఒకవైపు బాగా వేగుతున్నాయి అన్నమాట. ఇక మంచి కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి పచ్చిమిర్చిని. ఇక కలర్ వచ్చే వరకు వేపుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలర్ వచ్చినాయి ఒక గిన్నెలో అయితే తీసేసుకోవాలి. ఇక ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇక అత్తమ్మ అయితే బిజీ బిజీగా అయితే వంట చేసేస్తున్నారు. ఓ పక్కన అన్నం పెట్టేసారు, అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇక టమాటాలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే ఈ ఆయిల్లో వేసుకొని ఇక టమాటాల్లోని చింతపండు అయితే వేసుకోవాలి. ఇక చింతపండు మనం కొద్దిగా కడుక్కొని వేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా ఇసుకున్నా కానీ పోయిద్ది. ఇక టమాటాల్లో చింతపండు వేసి బాగా మగ్గనివ్వాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ టమాటాలు మొత్తం కూడా బాగా మగ్గిపోవాలి. ఇక మొత్తం కూడా బాగా మగ్గిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి మనం. ఇంక ఎట్లంటే నీరు మొత్తం కూడా ఇంకిపోవాలి. ఇక టమాటా అయితే మాత్రం శుభ్రంగా మగ్గిపోయినాయి. ఇక టమాటాలు మొత్తం కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకా మనం రోట్లో అయితే దంచుకోవాలి, ఎందుకంటే మాత్రం ప్రతి శనివారం కాబట్టి మిక్సీలో అయితే వేయం, ప్రతి శనివారం దంచుతూనే ఉంటాం. ఇంకా అత్తమ్మలందరూ కూడా ఇక ఒక అత్తమ్మే చేసే పని లేదు, ఈ అత్తమ్మ అయితే ఈ వారం చేస్తుంది, మళ్ళీ వారం ఇంకొకరు అలా మాత్రం చేస్తారు. ఇక ఎవరు వంతు వస్తే వాళ్ళైతే చేస్తారు వంట. ఈ అత్తమ్మ అయితే మాత్రం ముందుగా ఎల్లుల్లిపాయలు దంచుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని రెండింటిని కూడా బాగా దంచుకున్నాక ఇక నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ వేయించుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇక పచ్చిమిర్చిని వేసేసి రోట్లోని బాగా నూరుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా నూరుకోవాలి, మెత్తగా అయిపోతాయి. ఇక మెత్తగా అయినాక మాత్రం ఆల్రెడీ మనం మగ్గబెట్టుకున్న టమాటాలను మాత్రం ఈ పచ్చిమిర్చిలు అయితే వేసేసుకోవాలి. మెత్తగా నూరుకున్నాక ఇది చూసారా మెత్తగా అయితే అవుతున్నాయి. వీటిని మొత్తాన్ని కూడా బాగా మెత్తగా నూరుకోవాలి. ఇది మొత్తం కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయినాక ఇంకా పచ్చిమిర్చిని బాగా పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ మనం మగ్గబెట్టుకున్న టమాటాలని ఈ పచ్చిమిర్చిలు ఈ రోట్లో అయితే వేసేసుకోవాలి. రోట్లో వేసుకొని ఇక కచ్చాబచ్చా అయితే నూరుకోవాలి. మెత్తగా అయితే మనం ఏం నూరవసరం లేదు, ఎందుకంటే కచ్చాబచ్చా ఉంటేనే పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక ఉప్పు సరిపోతే మళ్ళీ మనం కాస్త ఉప్పు అయితే వేసుకొని కచ్చాబచ్చా నూరుకొని వేసుకోవాలన్నమాట. ఇక టమాటా పచ్చడి అంటే మాత్రం మా ఇంట్లో అందరికీ మాత్రం బాగా ఇష్టం. ఇక శనివారం వచ్చిందంటే చాలు, ఇక సాయంత్రం టమాటా పచ్చడితో లాగిచ్చేస్తాం అందరం కూడా. ఇక కూర అంటూ వేరే వండుకోము, ఇక టమాటా పచ్చడే తింటాం. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం ఇక అదే తింటాం. ఇక ఉప్పు వేసుకున్నారు సరిపోలేదని కొద్దిగా ఉప్పు కూడా వేసి పిల్లలు కూడా టమాటా పచ్చడి తిన్నాని అసలు మారమైతే చేరు. ఇక టమాటా పచ్చడి నూరుతుండగానే ఇక అన్నం లాస్ట్లో పచ్చడి అంతా కూడా గిన్నెలోకి తీసాక అన్నం కలుపుతారు అత్తమ్మ. ఇక అన్నాన్ని తలో ముద్ద పెట్టుకొని తింటాం అనమాట. ఎందుకంటే ఇది పాతకాలం రోజులే మాకున్నాయి. ఇక మేమైతే కొత్తగా వీడియో కోసం అయితే ఏమీ ట్రై చేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో జరిగేదే మేమైతే పెడుతున్నాం. ఇక అందరం కూడా సాయంత్రం ఇంట్లో ఉంటాం కాబట్టి ఇక టమాటా పచ్చడి నూరుతుంది. ఇక టమాటా పచ్చడి పిల్లలు కూడా చుట్టూ కూర్చొనే ఉన్నారు. ఇక పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇక మొత్తం నూరేసింది. ఇక టమాటా పచ్చడి మొత్తం కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నారు. తీసుకొని కొద్దిగా పచ్చడి అయితే రోట్లో ఉంచుకొని ఇక అన్నాన్ని అయితే మాత్రం వేడివేడి అన్నంలోనే టమాటా పచ్చడి అని వేడివేడి అన్నం మొత్తం కూడా ఆ రోట్లో వేసుకొని కలుపుకొని పచ్చడి మొత్తం కూడా ఇక గిన్నెలో అయితే వేసుకున్నాం. ఇక గిన్నెలో ఈ అన్నం మొత్తాన్ని కూడా గిన్నెలో వేసుకున్నాక ఇక నెయ్యి అయితే వేసుకోవాలి. ఇక పిల్లలు కూడా తింటాం అందరూ కూడా. ఇక కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని బాగా కలుపుకొని ఇక అత్తమ్మ చూసారా పూజీకి పెట్టారు. ఇక పూజీకి వర్షకి పిల్లలకు ఏంటి మాకేంటి అందరికీ కూడా టమాటా పచ్చడి అంటే బాగా ఇష్టం. ఇక షన్నుగాడు చూసారా, ఇక వాడు కూడా అందరూ తింటారు టమాటా పచ్చడి అంటే. ఇక పిల్లలందరూ కూడా తింటున్నారు. ఇక మా వదిన కూడా వచ్చారు. ఇక ఆవిడ కూడా టమాటా పచ్చడి అన్నం ఇక అందరూ తినాల్సిందే తప్పదు. ఇక అత్తమ్మ అందరికీ కూడా తినిపిస్తున్నారు. ఇక అందరికీ కూడా పెట్టే ఇక లాస్ట్లో అయితే అత్తమ్మ తింటారు. ఇక సూపర్ ఉందని పిల్లలు అయితే మాత్రం సూపర్ ఉంది మామ ఇంకో ముద్ద. ఇక రానత్తయ్య కూడా చూసారా, ఇక అందరూ తినాల్సిందే. ఇక ఉప్పు సరిపోయిందో లేదో ఇక అట్లా చూసి అయితే మాత్రం సూపర్ అయితే ఉంటుంది టమాటా పచ్చడి. ఇక మా అత్తమ్మ పడుకున్న అత్తమ్మను కూడా లేపి టమాటా పచ్చడి అన్నం అయితే పెట్టాం. ఇక అందరూ అంతే, మా ఇంట్లో అయితే అది అలవాటు అయిపోయింది బాగా. మా అత్తయ్య వాళ్ళ అమ్మ మా మామ. ఇక మా సత్తుపండు అయితే ఇక రోజు తింటాం కానీ వీడియో కోసం పారిపోతున్నాడు. ఇక నేను నెక్స్ట్ అయితే మా thank you so much friends.